హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా పచ్చి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? పచ్చి టమాటా పచ్చడి అన్నంలోకి కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసిన పచ్చి టమాటా ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర పచ్చి టమాటాలు లేకపోతే దోరగా మాగిన టమాటాలైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా ముక్కల్లోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు టమాటా ముక్కల్ని మగ్గించుకొని మూత తీసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగిన చింతపండుని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని టమాటా ముక్కల్ని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డలని పొట్టు తీయకుండా అలాగే అయినా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటా ముక్కల్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మీడియం సైజుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడిలోకి ఎర్రగడ్డలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసి పచ్చి టమాటా పచ్చడికి ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద అదే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక దంచుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపులోకి tamota pachadi వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పచ్చి tamota pachadi రెడీ అయిపోయింది. పచ్చి tamota pachadi అన్నంలోకి కలుపుకొని తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.